హాయ్ వ్యూవర్స్, ఇవాళ మీకు ఒక హెల్దీ స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. ఏంటి మునగాకుతో స్నాక్ రెసిపీ అనుకుంటున్నారా? మీ పిల్లలు మునగాకు తినడానికి ఇష్టపడడం లేదా? అయితే ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఏంటి ఆ రెసిపీ అనుకుంటున్నారా? మరేదో కాదండి, మునగాకుతో బోండాలు చేయబోతున్నాను. వర్షం పడినప్పుడు మా అమ్మ మాకు ఇలానే చేసి పెట్టేది. మీరు ట్రై చేసి చూడండి, మీ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు. కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామా మరి? పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు మునగాకు, తగినంత నూనె, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, తరిగి పెట్టుకున్న చిల్లీసు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసే విధానం చూద్దాం మరి. ముందుగా మునగాకు వాష్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్నాను. అందులో ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. ఇప్పుడు అందులోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, చిల్లీసు మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా తరిగి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకోండి. వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు పిండి మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. పిండి మిక్స్ చేసి పెట్టి టెన్ మినిట్స్ అయిపోయింది. ఆయిల్ వేడైనట్లుంది, ఒకసారి చెక్ చేద్దాము. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. బోండాలు వేసినప్పుడు చేయొద్దుకోవడానికి, ఇంకొక బౌల్ బోండాలు వేసుకోవడానికి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని కొద్దిగా వేసి చెక్ చేసి చూద్దాము ఆయిల్ హీట్ అయిందో లేదో.
చూసారా, ఇలా పిండి ఆయిల్లో వేయగానే పిండి పైకి తేలింది అంటే ఆయిల్ హీట్ అయినట్లు. ఇక బోండాలు వేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్నవిగా వేస్తున్నాను. కొన్ని చిన్నవిగా వేస్తాను, మళ్ళీ కొంచెం పెద్దవిగా వేస్తానండి. ఎందుకంటే మా పాపకి చిన్న చిన్నవి అంటే చాలా ఇష్టము. మీరు కూడా ఇలా చిన్న చిన్నవిగా చేసి మీ పిల్లలకి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. దీని తర్వాత పెద్ద పెద్దవి కూడా వేస్తానండి. ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఇలా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. చూసారా, ఒక్కొక్కటి కొంచెం బ్లాక్గా అయింది. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో ఉండడం వల్ల అలా రోస్ట్ అయిపోయిందండి. మీరు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్ రావాలండి డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు, అప్పుడు బాగుంటాయి. చూసారు కదా, ఫ్రై అయిపోయింది. ఇంకా తీసేస్తున్నానండి. ఇలా ఫ్రై అయితే చాలు. మీరు కూడా పిల్లలు స్నాక్స్ తినాలనిపించినప్పుడు కానీ, లేదా వర్షం పడినప్పుడు వేడి వేడిగా ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ munagaku Bondalu ఎలా తయారు చేయాలో. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్ మీకు రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.